హాయ్ అండి, welcome to Laxmisrivlogs. 2 డేస్గా videos పెట్టట్లేదు, ఎందుకంటే నా మొబైల్ పగిలిపోయిందండి. ఈవినింగ్ వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నేను వచ్చేసి పచ్చిన పప్పుది ఉంటుంది కదా స్టఫింగ్, మనం పోలీ చేసేస్తాం కదా, అది స్టఫింగ్ ఉంటే దాంట్లో వచ్చేసి పూర్ణాలలాగా చేశానండి. సో వేడి వేడి పూర్ణాలు, దాంట్లో నెయ్యి వేసుకుని తింటే కమ్మని నెయ్యి పూర్ణం సూపర్ అంటే సూపర్. మీలోఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో తెలియచేయండి. దీనికోసం నేను వచ్చేసి ఆల్రెడీ నా దగ్గర ఉన్న పూర్ణంది ఆ బ్యాటర్ ఉంటుంది కదా, డవ్ అనేది, సో అది ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంటే కనుక దాన్ని తీసుకున్నాను. సో ఆల్రెడీ దోశ బ్యాటర్ నిన్ననే సోక్ చేశాను కాబట్టి మార్నింగ్ మిక్సీ వేసి పెట్టేశాను ఇంకా. సో దాంట్లో దోశ బ్యాటర్ కొంచెం తీసుకున్నాను. తింటుంటేనే నోరు ఊరుతుందండి, మధ్య మధ్యలో నెయ్యి, ఆ ఇలాచి టేస్టు, పక్కన వేడి సూపర్గా ఉంది. సో చూసారు కదా, దోశ బ్యాటర్ తీసుకున్నాను. దోశ బ్యాటర్లో నేను ఏదైతే డబ్బు లోపల స్టఫింగ్ పెడతానో అవి ఉండలు చేసుకుని పెట్టుకునేటప్పుడు ఆయిల్ స్టవ్ మీద పెట్టేశాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టానండి ఆయిల్ హీట్ అవ్వడం కోసం. ఇప్పుడు ఈ బ్యాటర్ నేను డబుల్గా చేసుకున్నాను. సైజు ఎంత అనేది నేను మీకు చూపిస్తాను. చిన్న ఉసిరికాయ ఎంత, లేదు అంటే కనుక కొంచెం మీకు వీలుంటే ఎట్లా అని, నేనైతే చిన్న ఉసిరికాయకి కొంచెం ఎక్కువ, అంటే ఓ నిమ్మకాయ ఎంత వేసుకోండి. సో నిమ్మకాయ సైజులో చేశాను మొత్తం. సో ఉండలన్నీ ఆ రకంగా చేసుకున్న తర్వాత మొత్తం నాకు వచ్చేసి ఒక 10 to 15 వచ్చేసాయి. సో మనిషికి ఒక 2 to 3 3 వస్తాయని చెప్పేసి అనుకున్నాను. ఆ ఉండలు చేసిన తర్వాత ఏ బ్యాటర్ అయిందో ఆ బ్యాటర్లో కొంచెం ఉప్పు, కొంచెం సోడా వేసుకుని కలిపి పెట్టుకుని దాంట్లో ఈ ఉండలు చేసినవి చూసారా, దగ్గర దగ్గర ఒక 20 వచ్చి ఉంటాయి, 15 to 20.
ఇది వచ్చేసి దోసపిండి.
సో ఆ ఉండల్ని ఆ బ్యాటర్లో వేసి దాన్ని కొంచెం ఆ డవ్ అయితే ఏది ఉందో డవ్వును వేసిన తర్వాత పైన పూత పిండి ఉంది కదా, ఆ పూత పిండి అంతా కలిసే లోపల దాన్ని మంచిగా తడిపి తడిపి దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
మీకు దోసపిండి లేకపోతే కనుక శనగపిండి చేసుకోవచ్చు. సో మైదా పిండి, కొంచెం గోధుమ పిండి, కొంచెం బియ్య పిండి. సో గోధుమ పిండి, బియ్య పిండి వేయచ్చు. అంటే మైదా పిండి, బియ్య పిండి వేసుకోవచ్చు. నేను కొంచెం బియ్య పిండి అంటే కొంచెం కాబట్టి క్రంచీగా వస్తాయి. సో ఇప్పుడు నేను దోసపిండి తీసుకున్నాను. దోసపిండి కొంచెం దోసపిండి వేసేసుకున్నాను. దాంట్లో కొంచెం సోడా ఉప్పు వేసేసి ఈ రకంగా ఉండలు చేసుకుని వేసుకున్నాను. కొంచెం వేగంగా ఉండలు ఒక 3 3 ఒకసారి 3 మినిట్స్ ఒకసారి వేసుకోవాలి.
వేసేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. వేయటం అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
కొంచెం లేదంటే ఒక స్నాక్స్ కాబట్టి హ్యాపీగా తింటారు. సో దాంట్లో నేను ఆయిల్ ఫుడ్ ప్లస్ స్వీట్ చేతికి అలవాటు అని చెప్పేసి ఈ రకంగా ట్రై చేశాను.
సో రెండు వైపులా రెడ్గా కొంచెం వచ్చేలాగా, ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి.
సో పిండి కొంచెం ఉంది ఇక్కడ నేను పిండి స్నాక్స్ లాగా వేసి ఆప్షన్గా తింటారు. నెక్స్ట్ ఇది పూర్ణం ఇట్లా వేగిన తర్వాత దీనికి వచ్చేసి ఒక స్పూన్ నెయ్యి, మధ్యలో పూర్ణం అంతా వేగిన నేను బెల్లం చూపిస్తాను.
సో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక వాయికి వచ్చేసి ఒక 7 లేదా 8 పడతాయి.
దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పూర్ణం తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఆ రకంగా నేను ఒక వాయి వేసుకున్నాను.
సో నెక్స్ట్ కన్సిస్టెన్సీ వచ్చేటప్పటికి ఈ పిండి అనేది మీకు కొంచెం మనం ఉండలు చేసుకున్నాము, కొంచెం జారుగా ఉండాలి.
సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. వేయించేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
అప్పుడే బాగా వస్తుంది.
మీకు దోశ బ్యాటర్ లేకపోతే అప్పటికప్పుడు ఎప్పుడైనా తినాలి అనిపిస్తే కనుక దీని ప్లేస్లో మైదా పిండి యూస్ చేసుకోవచ్చండి.
సో ఇది వచ్చేసి మనం నెయ్యి తీసుకున్నాము. నెయ్యి తీసుకుని కొంచెం పక్కన పెడితే ఇది వేడి ఉంటుంది.
కొంచెం మైదా పిండి అంటే ఒక కప్పు మైదా పిండి, కొంచెం ఒక 2 స్పూన్ల బియ్య పిండి వేసుకుంటే కొంచెం క్రంచీగా బాగుంటాయి. లేదు అంటే దోశ పిండితో ట్రై చేయొచ్చు. అది కూడా ఏం మైదా పిండి లేదు అంటే కనుక జస్ట్ తినాలి అనిపించినప్పుడు గోధుమ పిండి స్టఫింగ్గా పెట్టుకోవచ్చు. పైన లోపల స్టఫింగ్కి సేమ్ పెట్టేసుకొని పైన పూత పిండి గోధుమ పిండి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పచ్చెనగపప్పుతో ఉడకబెట్టి మనం బెల్లం కలిపి ఇదంతా ప్రాసెస్ అవుతుంది. ఇది ఒకవేళ పండగలకి ఆ టైంలో చేసుకుంటాము. అలా కాకుండా ఒకవేళ మీరు అప్పటికప్పుడు తినాలి అనిపిస్తుంది అంటే కనుక శనగపిండి ఉంటుంది కదండి. సో ఫస్ట్ బెల్లం లేదా బెల్లం గడ్డ కానీ బెల్లం తురుమును కానీ ఉంటే కనుక బెల్లం పొడి దాన్ని క్వాంటిటీ తీసేసుకొని సో వాటర్లో వేసి కొంచెం వేడైన తర్వాత బెల్లం అంతా కరుగుతుంది కదండి.
అయ్యో వేసేసాను మొత్తం.
అప్పుడు శనగపిండి ఏదైతే ఉందో శనగపిండిని మీరు క్వాంటిటీకి లైక్ ఎంత తీపిని బట్టి అంత పౌడర్ వేసేసుకొని ఒక కప్పుకి ఒకటి ఫుల్ బెల్లం పడుతుందండి. వేసుకున్న తర్వాత సో కొంచెం అది తెల్లిపోతుంది కదా, తెల్లిన తర్వాత ఈ ఏదైతే మన దగ్గర శనగపిండి ఉందో ఆ శనగపిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సో లేదు అంటే కనుక అందులో కొంచెం వాటర్ పోసుకొని జారుగా దోశ బ్యాటర్ లాగా చేసుకొని ఆ లిక్విడ్ని దాంట్లో పోసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి నాన్ స్టిక్ కడాయిలో చేసుకుంటూ ఉంటే ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా పోసుకోవాలండి, పల్చగా పోసుకోవద్దు. వాటర్ జస్ట్ పిండి తడవుకోవడం కోసం మాత్రమే వాటర్ పోసుకోవాలి. సో ఆ విధంగా మొత్తాన్ని బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి దగ్గర కలుపుతూ కలుపుతూ ఉంటే శనగపిండి తొందరగా తిక్కిస్తుందండి. ఒక 5-10 నిమిషాల్లో తిక్కించిన తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి మనకి చపాతీ పిండిలాగా ముద్దగా అవుతుంది కదా. ముద్దగా అయిన తర్వాత వచ్చేసి దాన్ని చల్లారనివ్వండి. కొంచెం జారుందంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదు అంటే కనుక చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని సో స్టఫింగ్కి దోశ పిండి యూస్ చేసుకోవచ్చు, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ, లేదంటే చపాతీలాగా చేసుకుని లోపల స్టఫింగ్ అలా కూడా పెట్టుకోవచ్చు లైక్. సో ఒకవైపు వేగిపోయిన ఇప్పుడు రెండో వైపు తిప్పుతున్నాను.